డెబ్బై రెండవ వార్డు పాతకర్ణవనపాలెం గ్రామం, అదేవిధంగా Srikrishna Devaraya Nagar, Y junction, Durganagar, Swatantra Nagar, ఈ కాలనీ అన్నింటికి గంగవరం పోర్ట్ నుంచి మరియు స్టీల్ ప్లాంట్ నుండి వచ్చే భారీ లోడు వాహనాల ద్వారా విపరీతంగా పొల్యూషన్ తో పాటు రోడ్లన్నీ పాడైపోతున్నాయి. ఎన్నిసార్లు గవర్నమెంట్ అధికారులకి లెటర్లు పెట్టినా సరే వాళ్ళు పట్టించుకోవట్లేదు. దాంతో ఈరోజు ఈ గ్రామస్తులంతా పదహారు గ్రామస్తులు, గ్రామ కమిటీ పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరిచి ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి రక్షణ కల్పించాలి. భారీ లోడు వాహనాలను దారి మళ్లించాలి. ఏదైతే వై జంక్షన్ నుంచి అలా స్టీల్ ప్లాంట్ మీదుగా హైవేకి వెళ్ళాలి. ఈ పదహారు గ్రామాలు స్వతంత్ర రాకముందు నుంచి, రాజుల కాలం నుంచి, పూర్వం నుంచి కూడా ఈ గ్రామాలు ఇక్కడే ఉన్నాయి. కానీ ఈ మధ్య వచ్చినటువంటి ఈ పరిశ్రమల ద్వారా భారీ పొల్యూషన్ రావడం ద్వారా ఇంట్లోకి ధూళి దుమ్ము వచ్చేస్తుంది. ఎవరైతే చిన్నపిల్లలు పెద్దలు ఉంటారో వాళ్ళకి శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎంతో మంది ఈ రోడ్లో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరిచి ఆ సమస్య పరిష్కరించాలని గ్రామ పెద్దలందరూ కూడా కోరడం జరుగుతుంది. మేము కూడా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి, కూటమి తరపు నుంచి మేము పూర్తిగా సపోర్ట్ తెలియజేస్తున్నాం. ఇక్కడ భారీ లోడు వాహనాలు రావడం ద్వారా ఇక్కడ చూస్తున్న రోడ్లన్నీ కూడా చాలా దారుణంగా గర్భమయం అయిపోయి, ఈ రోడ్డు శాంక్షన్ అయింది, ఎనిమిది కోట్లు శాంక్షన్ అయింది, కానీ పనులు మాత్రం ప్రారంభించట్లేదు. స్థానికంగా ఉన్నటువంటి జీవీఎంసీ అధికారులకి ఎన్నోసార్లు మేము ఆన్లైన్ ద్వారా ప్రత్యక్షంగా వెళ్లి లెటర్లు పెట్టినా సరే, ఫిర్యాదులు చేసినా వాళ్ళు పట్టించుకోకపోవడంతో మరి తప్పని పరిస్థితుల్లో మేము రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా సరే మా స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, మా విశాఖపట్నం ఎంపీ శ్రీ శ్రీభరత్ గారు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ ప్రజా సమస్యపై స్పందించి జిల్లా కలెక్టర్ గారు, జీవీఎంసీ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరించి వెంటనే రోడ్లు మరమ్మతులు చేసి ఏదైతే కాన్వెంట్ జంక్షన్ దగ్గర భారీ వాహనాలు వెళ్లకుండా బార్కేడ్ వేశారో, అలాగే ఇక్కడ వై జంక్షన్ దగ్గర, అక్కడ పోలీస్ స్టేషన్ సిగ్నల్ దగ్గర ఒక బార్కేడ్ వేయాలి. పెద్ద వెహికల్స్ రాకుండా ఇటువైపు గ్రామం మీద వెళ్లకుండా చూడవలసిన బాధ్యత మరి ప్రభుత్వ అధికారులపై ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి శాంతియుతంగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు రోజు కూడా ఇక్కడ కుర్రాలు ఉన్నటువంటి ఈ గ్రామ పెద్దలు సిరసపల్లి అప్పారావు గారు, కర్ణ శ్రీని గారు, అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయ మన రాంబాబు గారు, కొండలరావు గారు అందరూ కూడా రావడం జరిగింది. మహిళలు, పిల్లలు, నాగేశ్వరరావు గారు, గొంతు దేవుడు గారు అందరూ ఇచ్చేశారు. రెడ్డి గారు, నరసింహరావు గారు, అందరూ మహిళలు, చిన్నపిల్లలు, ఇది అందరి సమస్య కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు పాతకన్నంపాలెం గ్రామ కమిటీ అధ్యక్షుల్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఈ భారీ వాహనాలు అతి వేగంగా వచ్చి చాలా దారుణంగా ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అలాగే రోడ్లు కూడా బాగలేవు. ఎప్పటి నుంచో దగ్గరే ఆరు సంవత్సరాల నుంచి మేము చాలా చాలా ముఖ్యమైన నాయకులకి అందరికీ కూడా వినతిపత్రాలు అందించాము. అయినా ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ భారీ వాహనాలు ఇంజన్లు రాకుండా వేరే రూట్ని మళ్లించాలని కోరు కోరుకుంటూ ఈ మహాధర్నాకి మేము పాల్గొన్నాము. అలాగే ఈ ధర్నాకి అందరూ కూడా, అన్ని గ్రామస్తులు కూడా అందరూ తరలి వచ్చి ఈ ఈ గ్రామ ఈ మొత్తం చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొని ఈ భారీ వాహనాలు మళ్లించే వరకు అందరూ కూడా గట్టిగా నిలబడి ధర్నాలో పాల్గొంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే అలాగే ప్రతి ఒక్కరూ కూడా పాల్గొంటేనే కానీ ఇది జయప్రదం చేస్తా చేయగలుగుతాం. కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం.
పాతకన్నంపాలెం గ్రామం నుంచి మేము మాట్లాడుతున్నాం. ఎన్నో సంవత్సరాలుగా ఈ పొల్యూషన్ లో పడి మేము చస్తున్నాం, కానీ మమ్మల్ని పట్టింపు నాదంటూ ఎవరు లేరు. ఒక్కరోజు క్లీనింగ్ లేదు, ఏమి లేదు. ఏదో మారుమూల ప్రాంతానికి వచ్చినట్టు వస్తుంది ఒక లారీ పైకి లేకుండా వెళ్ళిపోతుంది, కానీ క్లీనింగ్ మాత్రం అసలు చేయట్లేదు. మా ప్రజలకి ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఈ పొల్యూషన్ వల్ల. దీనికి ప్రధాన కారణం ఈ భారీ వాహనం ఇటుపక్క రావడం. రోడ్లు కూడా పాడైపోయి గుంతలు గుంతలు పడిపోతున్నాయి. బాగు చేసిన జరగట్లేదు, పొల్యూషన్ క్లీన్ చేయడం జరగట్లేదు. మా మెయిన్ ఎజెండా ఆ భారీ వాహనాల్ని దారి మళ్లించాలి. ఇదే మా మెయిన్ ఎజెండా, వాహనాలు దారి మళ్లించాలి.